V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అండ్ శివ సినిమా విషయం పక్కన పెడితే మీ కెరీర్ విషయానికి వస్తే సార్, మిమ్మల్ని ఎప్పటికీ నా దగ్గరే ఉండిపోమని చెప్పేసి ఆర్జీవి గారు అడిగారు. సో లేదు నేను డైరెక్టర్ అవ్వాలని చెప్పి మీరు అన్నారు.
ఈ ఆఫర్ నువ్వు ఇస్తున్నావు నాకు అనుకున్నా.
<laughs> సో ఆర్జీవి గారు ఫస్ట్ మీకు ప్రొడ్యూస్ చేస్తానన్నప్పుడు వెంటనే మీకు కలిగిన ఫీలింగ్ ఏంటి?
తను అడిగాడు, నాగేశ్వరరావు మీరు నాకు కూడా ఉండండి. నాగేశ్వరరావు అంటాడు, అండి అంటాడు, కూడా ఉండండి, సినిమాకి మీరు ఎంత అమౌంట్ కావాలో అంత తీసుకోండి, అంటే బడ్జెట్ పెరుగుతూ ఉంటాయి కదా, ఇంకా మీరు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఉంటారా, ప్లాన్ చేసి మొత్తం సెట్లో ఉండి చేసుకుంటారా, అది మీ ఇష్టం, ఎలాంటి కార్డు అంటే అలాంటి కార్డు, నాకు కూడా ఉండండి అన్నాడు. లేదు రాము, నేను డైరెక్టర్ అవ్వాలని వచ్చాను, డైరెక్టర్ అయ్యి ఒకవేళ అది ఎంత తడాబడి వస్తే అప్పుడు మళ్ళీ వస్తాను, బట్ నా సినిమా పోవాలని కోరుకోవద్దు మీరు అని నేను తను అడిగితే మూడో రోజు నేనే ప్రొడ్యూస్ చేస్తాను నాగేశ్వరరావు, మా వాళ్ళంతా వస్తున్నారు, పెట్టెలు తీసుకుని వస్తున్నారు డబ్బులతోటి, నేను ప్రొడ్యూస్ చేస్తాను, మీరు డైరెక్ట్ చేయండి అన్నాడు. సో అలా ఆ సినిమా స్టార్ట్ అయింది.
అంటే వెంటనే ఫస్ట్ ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఒప్పుకుంటారు. బట్ మీకు కలిగిన ఫీలింగ్ ఏంటి? అంటే నిన్నగాక మొన్న వచ్చి ఒక సినిమా తీసాడు, వెంటనే నాకు సినిమా ఆఫర్ ఇస్తున్నాడు.
ఏం నేను అంతంత నెగిటివ్గా ఏం ఆలోచించను అసలు, ఎందుకంటే తను నేను డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నాను, తను డైరెక్షన్ ఛాన్స్ ఇస్తానన్నాడు. ఇంకో మనిషి దగ్గరికి వెళ్ళి బెల్లు కొట్టి వాడికి కథ చెప్పి ఒప్పించి చేయడం కంటే ఇది సుఖం కదా. ఇంకోటి ఏంటి, నా గురించి బాగా తెలుసు, ఆల్రెడీ శివ అయిపోయింది, క్షణక్షణం జరుగుతుంది.
అవును.
సో నాకంటే ఇంతకంటే ఎక్కువ తెలిసిన మనిషికి నేను కన్విన్స్ చేసి చెప్పడం కష్టం కదా. సో ఇది నాకు చాలా కంఫర్ట్ జోను, హ్యాపీగా ఫీల్ అయ్యా.
మనీ కంటే ముందు మీరు ఆర్జీవికి వేరే కథ చెప్పారట, అదేం కథ?
అది ఒక కథ, అది ఒక ఇన్సూరెన్స్ బ్యాక్గ్రౌండ్లో, అది కూడా కామెడీయే. అయితే ఇన్సూరెన్స్ డబ్బుల కోసం తన భర్త చనిపోయాడని వాడిని దాచిపెట్టేసి చేస్తూ ఉంటుంది, అలాంటి కథ ఒకటి.
ఓకే.
అది చూశాక ఇది బాగుంది, ఇంకొకసారి తను ఒక సినిమా చెప్పి రూత్లెస్ పీపుల్ అది చూడమన్నాడు. చూసి రెంట్లో మీకు ఏది నచ్చితే అది చేద్దామంటే నాకు ఇది బెటర్గా అనిపించింది, దీనిలో ఎక్కువ ట్విస్ట్లు ఉన్నాయి. సో దాన్ని సరే దీన్ని మరి దీని మీద వర్క్ చేయండి అంటే నేను ఒక 5-10 డేస్లో ఒక వెర్షన్ చెప్పేశాను, అది తనకు నచ్చింది, అలా మొదలైంది ఆ సినిమా.
శివ మూవీలో ఏ ఆర్టిస్ట్ చిన్న ఏ ఆర్టిస్ట్ని అయితే మీరు వద్దు అన్నారో అదే ఆర్టిస్ట్ని మీ మొదటి హీరోగా పెట్టుకొని సినిమా తీయాల్సి వచ్చింది.
చిన్న, అవును.
ఎందుకు అలా డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది?
ఎందుకలా ఉంది, అప్పుడు నేను పొరపాటు పడ్డాను, ఇతను మంచి ఆర్టిస్ట్ కాదని. శివ చేసేటప్పుడు ఇతను మంచి ఆర్టిస్ట్ అని ఫిక్స్ అయ్యాను. ఇంకోటి అతనికి నాకు బాగా సాన్నిహిత్యం పెరిగింది, కంఫర్ట్ జోన్ ఉంది. జేడి చక్రవర్తి వాళ్ళిద్దరూ నాతో చాలా హాయిగా ఉంటారు. సో డైరెక్ట్ చేసే మనిషికి ఎదురుగా కెమెరా ముందున్న ఆర్టిస్టులతో కంఫర్టబిలిటీ ఉంటే బెటర్ ఇన్పుట్ వస్తుంది.
చిన్న కోరిక కూడా ఏదో మీరు తీర్చారట శివ సినిమా అప్పుడే.
కోరిక అదేంటి,
మీ దగ్గరికి వచ్చి ఒక రిక్వెస్ట్ చేశారంట, ఇప్పటిదాకా ఫ్లైట్ ఎక్కలేదు నేను, ఒక్కసారి ఫ్లైట్ ఎక్కి.
అదే ఫ్లైట్ ఎక్కలేదు అనేవాడు ఎప్పుడు, నిన్ను ఫ్లైట్ ఎక్కిస్తాను చిన్న నేను అని చాలా ఎక్స్టెంపోర్లో మాట్లాడినమాట. అయితే ఇప్పుడు ఇందాక మీరు అనుకున్న పోల్ను కొట్టుకునే షాటు ఎప్పుడేసావు నాగేశ్వరరావు ఇదంటే, ఎల్లుండి రేపు రాత్రి రేపు ఈవినింగ్ ట్రైన్కి చిన్న ఎక్కుతాడు, ఎల్లుండి ఈవినింగ్ మనం షూట్ చేసుకోవచ్చు, పగలంతా ఖాళీగా ఉంటాడు. లేదు లేదు ఇవాళ నైట్ ప్లాన్ చేద్దాం, ఇవాళ ప్లాన్ చేయండి అన్నాడు. లేదు రాము, ఆల్రెడీ టికెట్ వేసేసారు, ట్రైన్ టికెట్ అంటే ఓ మోస్తరు ఆర్టిస్టులు అందరికీ ట్రైన్ టికెట్లు, బాగా పెద్ద ఆర్టిస్టులు అయితే ఫ్లైట్ వేసేవాడు. అంటే లేదు లేదు ఎలాగైనా సరే తెప్పించండి, సాధ్యం అంటే అసాధ్యం ఏమి ఉండదు, ఖర్చు ఎక్కువ అవుద్ది అంటే ప్రొడక్షన్కి ఖర్చు అవుతుంటే నేను కొంచెం పెయిన్ ఫీల్ అవుతా.
ఒక సామెత కూడా ఉంది, ఇండస్ట్రీలో నిర్మాతల గురించి Siva Nageswara Rao ఆలోచించినట్టు నిర్మాతలు Siva Nageswara Rao గురించి ఆలోచించలేదు అని చెప్పి ఒక సామెత చెప్తారు.
అది నిజమే, నిజమే నమ్ముతా.
<chuckles>
అయితే ప్రసాద్, నిధి ప్రసాద్కి ఫోన్ చేసి ఆ టికెట్ క్యాన్సిల్ చేసి ఈవినింగ్ ఫ్లైట్లో అతన్ని పంపించండి అన్న.
హ్మ్.
పంపించండి అంటే ఏమా నీకు ప్లాన్ చేస్తావు, ఎలా ప్లాన్ చేస్తావు అది అని అతనికి నాకు చిన్న ఆర్గ్యుమెంటు. తప్పదు ఈవినింగ్ ఫ్లైట్కి ఎక్కించు అని ఫోన్ పెట్టేస్తే అతను ఈవినింగ్ ఫ్లైట్కి వచ్చాడు.
హ్మ్.
డైరెక్ట్గా లొకేషన్కి వచ్చాడు. మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి, బేగంపేట ఎయిర్పోర్టు అటు సికింద్రాబాద్ గన్రాక్ ఎన్క్లేవ్, ఆ బ్యాగ్ వేసుకుని వచ్చి నాగేశ్వరరావు నాగేశ్వరరావు గారు అని అరుస్తున్నాడు.
హ్మ్.
అప్పుడు మేము మళ్ళీ రెడీ అవుతున్నాం అంతా. వచ్చి ఏంటంటే సార్ దీని మీద ఆటోగ్రాఫ్ పెట్టండి సార్ అన్న. బోర్డింగ్ పాస్, అప్పుడు బోర్డింగ్ పాస్లు ఇచ్చేవాళ్ళు పెద్దవి, దాని మీద నా ఆటోగ్రాఫ్ డేట్ వేసా. ఇప్పుడు కొంత తన దగ్గర అది
అండ్ 'మనీ' మూవీ అంటే రిలీజ్‌కి ముందే చాలా రోజులు ఆడేసిందంట మూవీ.
130 రోజులు ఆడింది.
<chuckles> ఆ పీరియడ్‌లో మీ మానసిక స్థితి ఎలా ఉంది?
ఏం లేదు, పెద్ద ప్యానిక్ అయ్యేవాడిని కాదు నేను.
హ్మ్.
ఇది రిలీజ్ అయ్యే పరిస్థితి లేదు అనుకునేవాడిని. ఉప్పలపాటి నారాయణరావు రక్షణ అనే సినిమా ప్రొజెక్షన్ జరుగుతుంటే నాగార్జున గారు కొంతమందిని పిలిచాడు, అబ్బాయి గారని వాళ్ళు చిన్న ఆయన పిలిచారు, ఉప్పలపాటి నారాయణరావు పిలుచుకున్నాడు. 3 థియేటర్ల జనం ఉన్నారు. ఆయన బాగా టెన్షన్ పడుతున్నాడు. ఏంటన్నయ్య టెన్షన్ పడుతున్నావు అంటే, ఏమన్నయ్య ఎవరు పడితే నాగార్జున గారు పిలిచారు, అబ్బాయి గారు పిలిచారు, నేను పిలిచాను, ఇప్పుడు ఎవరికి చూపించాలి సినిమా? ఒక సీటుకి 3 సీట్లు జనం ఉన్నారు.
అవును.
ఓ పని చేయను, అందరిని పైకి పంపించి కూర్చోబెట్టి పైన మనీ ప్రింట్ ఉంది వేసేయి, మనీ చూడని వాడు లేడు అప్పటికి హైదరాబాద్లో, వెళ్ళిపోతారు, చూసాం కదా అని సగంలో వెళ్ళిపోతారు, నీకు కావాల్సిన వాడిని పట్టుకొని పక్కలాగు, అప్పుడు రక్షణ వేసుకో అని చెప్పా.
హ్మ్.
వద్దన్నయ్య నీ సినిమా మీద నువ్వు అలా జోకులు వేసుకోవద్దు అన్నాడు. అంటే తప్పే ఉందన్నయ్య దాంట్లో, అది నీకు సలహా చెప్పాను అన్న, అంటే అంత క్యాజువల్గా తీసుకునేవాడు నేను అంటున్నా.
మీ కెరీర్ విషయానికొస్తే సార్, అంటే మీరు ఇప్పుడు డైరెక్టర్ కాకముందు ఎర్లీ స్టేజ్‌లో 2 సినిమాల్లో యాక్ట్ చేశారు జూనియర్ ఆర్టిస్ట్ లాగా.
అది ఆకలి రాజ్యం సినిమా పేరు ఆకలి రాజ్యం కాదు, పాపీ పేట్కా సవాల్.
హ్మ్. <chuckles> మీ ఆకలి రాజ్యం. <chuckles>
అది సన్నాయప్పన్న అనే ఒక సినిమా.
హ్మ్.
బట్ కెమెరాకి దొరకకుండా దూరంగా ఉండేవాడిని అక్కడ. బుర్రిపాలెం బుల్లోడు ఒకటి, డైరెక్టర్ బీరం మస్తాన్ రావు గారు.
హ్మ్.
ఆయన తర్వాత నేను డైరెక్టర్ అయ్యాక నాకు బాగా బాగా క్లోజు. సార్ మన ఇద్దరు ఫస్ట్ పిక్చరు, మన ఇద్దరికి మొదటి సినిమా ఒకటేనండి మీకు తెలుసా అన్న. అదేంటి అన్నాడు. మీ సినిమా బుర్రిపాలెం బుల్లోడు ఫస్ట్ సినిమా కదా మీకు అన్న. అవునా, నాకు కూడా అదే మొదటి సినిమా. అదేంటి అన్నాడు.
హ్మ్.
దానిలో జూనియర్లో నుంచున్నానండి అన్న. భలేవాడు నువ్వు ప్రద్దాన్ని అని.
<laughs>
ఆయన మా గుంటూరు ఆయనది కూడా.
ఎంత ఇచ్చేస్తారు అప్పట్లో?
3 రోజులకు 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు.
ఓకే. అండ్ మీ కెరీర్ స్టార్టింగ్ విజయ నిర్మల గారి దగ్గర చాలా ఎక్కువ సినిమాలు చేశారు. సో
విజయనిర్మల గారి దగ్గర తక్కువ, 2 భోగిమంటలు, అంతం కాదారమ్మం 2.
హ్మ్. సో వారి వర్కింగ్ స్టైల్ ఎలా ఉండేది?
ఆవిడ పని రాక్షసి. ఆవిడే నిర్మాత బాగుండాలి అంటే అఫ్కోర్స్ నేను పనిచేసిన ఎక్కువ మంది డైరెక్టర్లు, మధుసూదన్ రావు గారు కానీ, సిఎస్ రావు గారు కానీ, విజయనిర్మల గారు కానీ ప్రొడ్యూసర్ క్షేమం ఎక్కువ చూసేవాళ్ళు.
హ్మ్. ఆ టైంలో కృష్ణ గారితో మీకు బాగా గుర్తుండిపోయే ఇన్సిడెంట్ ఏదైనా చెప్తారా? అలాగే కృష్ణ గారిని కూడా మీరు బాగా ఇమిటేట్ చేస్తారంట.
కృష్ణ గారిని నేను పెద్దగా కృష్ణ గారిని ఎవరైనా ఇమిటేట్ చేయగలరు. ఇప్పుడు మీ కెమెరా పట్టుకున్న ఆయన కూడా చేయగలడు. ఆయన మాట్లాడే విధానం అలా ఉంటుంది. ఆయనకి ఒక్క షూటింగ్లో అంటే ఎప్పుడు మా మేడం ఏం చెప్తే అది వినేవాడు. ఒకే ఒక పర్టికులర్ దాంట్లో గడ్డం పెట్టేసి ఆయనకి కన్వర్లాల్ అంతం కాదు ఆరంభం డబుల్ యాక్షన్, ఒకదానికి గడ్డం ఉంటుంది, ఒకదానికి గడ్డం లేదు.
ఓకే.
సో ఈ గడ్డం అంటించినప్పుడు ఏంటంటే గమ్ పెట్టి, ఇప్పుడున్నంత టెక్నాలజీ అప్పుడు లేదు. ఈవెన్ రామారావు గారికి కూడా గడ్డం పెట్టేటప్పుడు గమ్ అంటించి దాని మీద ఇలా గట్టిగా వత్తారు. అది స్పిరిట్ ఉంటుంది దానిలో, అది చర్మాన్ని బాగా అంటే వేడి ఒక రకమైన ఇరిటేషన్ ఉంటుంది.
సార్.
సో ఆ గెటప్ వేస్తే మాత్రం వెంటనే షూట్ చేయాలి, లేకపోతే ఎప్పుడు మా విజయనిర్మల గారు చెప్పింది ఆయన వినేవాడు.
హ్మ్.
గడ్డం పెట్టినప్పుడు మాత్రం ఆయన ఏం చెప్తే అది ఈవిడ విని సాధ్యమైనంత తొందరగా దాన్ని ఫినిష్ చేసేవాడు.
ఓకే. అదొక్కటే ఆయనకి కోపం. అండ్ మీరు అసిస్టెంట్‌గా గాని, లేకపోతే కో డైరెక్టర్‌గా నాకు ఐడియా లేదు సార్. లెనిన్ బాబు గారి దగ్గర వర్క్ చేశారు.
మరో కురుక్షేత్రం.
మరో కురుక్షేత్రం. మన తమ్మారెడ్డి భరద్వాజ్ గారి బ్రదరు.
అవును
అండ్ దానికి ముందు ఇప్పుడు మీరు తీసిన సినిమా కూడా అప్పటికి రిలీజ్ అవ్వల. తమ్మారెడ్డి గారు మీకు ఛాన్స్ ఇచ్చేటప్పటికి మనీ కూడా రిలీజ్ అవ్వల.
అవును.
సో తమ్మారెడ్డి గారు మిమ్మల్ని ఎందుకు అంత గట్టిగా నమ్మడానికి కారణం ఏంటి? 1/2.
నేను అసిస్టెంట్ డైరెక్టర్గా జగన్నాథరావు చక్రాలు పనిచేశాను వాళ్ళ సినిమాకి. ఆయన దానికి నిర్వాహకుడు, వేరే ప్రొడ్యూసర్లు, చరిచిత్ర ఆయన బ్యానర్ కూడా. సో నేను పనిచేసినప్పుడు ఆయన అబ్జర్వ్ చేశాడు నన్ను. అంటే మిగతా వాళ్ళు పనిచేసేదానికి నేను పనిచేస్తే, నేను ఏ పని చేసినా మనసు పెట్టి చేస్తాను. అంటే మిగతా వాళ్ళు చేయరని కాదు, నేను ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతాను. అంటే నా పర్సనల్ ఇవన్నీ పక్కన పెట్టి ఆ పని ఏదైతే ఉందో దానికే ఎక్కువ టాప్ ప్రయారిటీ ఇస్తాను. సో అప్పుడు ఆయనకి నేను నచ్చా, నేను డైరెక్టర్ని చేస్తాను అన్నాడు.
హ్మ్.
అన్న తర్వాత ఆయన ఒక సినిమా అనౌన్స్ చేశాడు. అదేంటన్నయ్య నన్ను డైరెక్టర్ చేద్దామని మీరు చేశారు మన్మథ సామ్రాజ్యం.
హ్మ్.
లేదు లేదు నేను డైరెక్టర్ని చేసి నేను మద్రాస్ నుంచి వెళ్ళిపోతాను అనేవాడు.
మనీ సినిమా చూసి ఆయనకు కూడా నచ్చలే మనీ.
ఓకే.
మనీ చూసి నచ్చిన వాడు ఎవడు లేడు హైదరాబాద్లో. ఒడియన్ థియేటర్లో రిలీజ్ అయినప్పుడు మాత్రం నచ్చింది.
ఆర్జీవీ కన్నా నచ్చిందా మనీ?
అది ఇందాక శివ గురించి మీ ఒపీనియన్ ఏంటి, ఆడుద్దా లేదా అనేది ఒక దశలో పోద్ది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ప్రొజెక్షన్ వేసి ఎవరికి నచ్చట్లేదు.
హ్మ్.
జీవిత రాజశేఖర్ గారు వాళ్ళ సినిమా చూసి బ్రహ్మానందం వేషాన్ని రామిరెడ్డితో వేస్తే భలే ఉండేది అన్నారు.
హ్మ్.
అంటే మేము కామెడీ అనుకుని తీసాం, వాళ్ళు చాలా సీరియస్గా ఆ సినిమాని చూశారు. అంటే మరి ఆడియన్స్ అంతే సీరియస్గా చూసింటే రెండో రోజు వచ్చేసేది మనీ వెనక్కి.
అవును. బ్రహ్మానందం ట్రాక్ కూడా లాస్ట్‌లో యాడ్ చేశారట.
లెంగ్త్ తక్కువ యాడ్ చేసాం.
అంతకుముందు ఆ థాట్ లేదా?
లేదు, 11,500 ఉండాలి ఫీచర్ ఫిలింకి, నేను తీసింది 10,900 వచ్చింది, 11,000 లోపే.
హ్మ్.
సో ఆ బ్రహ్మానందం ట్రాక్ యాడ్ చేసి క్లైమాక్స్లో కూడా అతన్ని ఇన్వాల్వ్ చేసి చేసాం.
కొన్నేళ్ల క్రితం మీరు ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేసేవారు. వన్స్ మోర్ అని చెప్పి వీడియోస్ చేసేవారు. నేను వీడియో చూడలేదు. బట్ ఒక థంబ్ చూశాను. చిరంజీవి మెగాస్టారే కాదు అని చెప్పి ఒక థంబ్ పెట్టున్నారు. ఏం సందర్భం అది? ఏం చెప్పారు అక్కడ?
మెగాస్టారే కాదంటే అంతకంటే ఎక్కువ అని చెప్పుకుంటా లోపల.
గుర్తులేదా మీకు?
కాదు, అంటే ఆయన డెడికేషన్ చెప్పే దానిలో అది మీరు చూస్తే అర్థమవుద్ది.
హ్మ్.
అంటే ఆయన డెడికేషన్, నేను చిరంజీవి గారి గురించి అంటే ఆయన షూట్ చేస్తున్నప్పుడు కెమెరాకి తను ఏమి ఎంత మేరకు ఇవ్వగలడు అంతే ఉండేది.
హ్మ్.
తన ప్రయారిటీసు ఇవన్నీ తక్కువ ఉండేవి. ఒక షూటింగు నైట్ చేస్తున్నారు, అది నేను పనిచేసిన దేవాంతకుడు కూడా ఆయనకి చిన్న లెగ్మెంట్ ఇదేదో అయింది, ఫ్రాక్చరు.
ఓకే.
నైట్లు మాత్రమే డేట్లు, పగలు వేరే షూటింగు. నైట్లు 4:30కి చేసి ఫ్లైట్ ఎక్కి మళ్ళీ సింగపూర్ వెళ్ళాలి. సో ఆయన సౌండ్ వేస్తే మామూలు అసలు ఆ నొప్పి గిప్పి ఏం తెలిసేది కాదు, అంత అద్భుతంగా డాన్స్ చేసేవాడు. ఆ సౌండ్ ఆఫ్ చేసిన వెంటనే పెయిన్ ఫీల్ అయ్యేవాడు.
ఓకే.
అది ఆయన హిప్నటైజ్ చేసుకునేవాడు. ఇలాంటివన్నీ చెప్పుకుంటాను.
హ్మ్. అండ్
ఒక కొలంలో షూటింగ్ అంతా అయిపోయింది, రైన్ ఎఫెక్ట్ అయిపోయిన వెంటనే అంటే ట్రైను ఇదేస్తారు, వాటర్ ట్యాంకులు అయిపోయినాయి. అయిపోతే ఇక లాస్ట్ షాట్కి నీళ్ళు లేవు. పువ్వాళి అంటారు, చిన్న గార్డెనింగ్ చేసి దాంతో షాట్ తీశారు.
అవును.
ఆయన కోసం పెట్టిన నీళ్లు సపరేట్గా ఉంటాయి స్నానం చేయడానికి. దాంట్లో ఆ పువ్వాళిలోకి పోయడానికి కూడా నీళ్ళు లేవు. అక్కడ ఒక కొలను ఉంది, అరుణాచలం స్టూడియో, అవి తీసుకొచ్చి పోయమన్నాడు. అవి మామూలుగా ఇప్పుడున్న వాళ్ళు ఎవరు
హ్మ్.
అంత సాహసం చేయరు, చాలా చండాలంగా పచ్చగా ఉంటాయి. అవి తెచ్చి దాని మీద పోసి తర్వాత స్నానం చేసి వెళ్ళిపోయాడు మార్నింగ్ ఫ్లైట్కి.
జస్ట్ ఆ రోజు షూట్ కంప్లీట్ చేయాలని అంతే.
ఇవాళ ఫినిష్ అవ్వకపోతే ఆ సాంగ్ ఆగిపోద్ది, మళ్ళీ సినిమా రిలీజు డేట్లు ఇవన్నీ ఇలాంటివన్నీ చూసేవాడు ఆయన.
హ్మ్.
అలాంటిది ఏదో చెప్పుంటాను అవన్నీ.
ఓకే. విజయ్ బాపినీడు గారిది చిరంజీవి అని చెప్పి అప్పట్లో ఒక మ్యాగజైన్ వచ్చేది.
అవును,
శివాలో చిరంజీవి హీరో అయితే అని చెప్పి ఒక ఆర్టికల్ రాశారు. చదివారా మీరది?
నేను చదవలేదు. బాపినీడు గారు, విజయ బాపినీడు గారు అలాంటి చిత్ర విచిత్రాలన్నీ చేసేవాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఈ బుక్ని చూడాలి అంటే ఆ బుక్లో ఒక బొమ్మను ఇలా తిప్పేసేవాడు.
ఓకే.
అంటే ఈ బుక్ని ఇలా తిప్పి చూసి ఇక్కడే ఉంది చూసి మళ్ళీ దేని పేజ్ తిప్పితే ఇది మళ్ళీ మామూలుగా ఉండేది. అంటే కీన్ అబ్జర్వేషన్ ఈ బుక్ మీద ఉండాలి అనే దానికి విచిత్రమైన ప్రయోగాలు చేసేవారు ఆయన.
మీరు ఎప్పుడైనా కనీసం థాట్ చేశారా నాగార్జున కాకుండా ఇంకే హీరో అయినా శివకి న్యాయం చేయగలడు అని చెప్పి?
ఆలోచన రాలా.
ఆలోచన రాలేదు.
ఇప్పుడు నువ్వు అడిగా కూడా రావట్లా.
అండ్ శివ సినిమా వచ్చిన తర్వాత బాగా జలస్గా ఫీల్ అయిన హీరోలు ఎవరైనా ఉన్నారు ఇండస్ట్రీలో, నాకెందుకు పడలేదు ఈ సినిమా అని?
అంటే నేనే పూర్తిగా చెప్పలేకపోతున్నా నా గురించి. ఇది నేనేం ఫీల్ అయ్యాను, ఇంకో హీరో ఏం ఫీల్ అయ్యాడో నేను ఎలా చెప్పగలను?
వెంకటేష్ గారు
అందరూ ఫీల్ అయ్యి ఉంటారు. అంటే ఇప్పుడు ఈ సినిమా నాకు ఇస్తే నేను చేసేవాడిని కదా అని అనుకుంటారు. అంటే కాంటెంపరీగా అప్పుడున్న సమకాలీన సమవయస్కుల్లో ఉన్నవాడు ఆయన వెంకటేష్ అయి ఉంటారు. బట్ ఆయన కూడా మధ్యలో ఏదో జోక్గా అన్నాడు కానీ, అంటే నేను బయట వినడం ఎక్కడో, అంతేకాని ఇప్పుడు ఏ హిట్ సినిమా వచ్చినా కానీ ఇంకో ముగ్గురు నలుగురు హీరోల కాంపౌండ్లో ఇది మనం చేస్తే బాగుండేది కదా అని అనుకుంటారు. ఏం దానికి సహజం.
And thank you very much sir.
Okay.
36 ఏళ్ళ తర్వాత శివ మళ్ళీ రీ రిలీజ్ కాబోతుంది. ఆ ఆనందాన్ని అందరం మరొకసారి పంచుకొని ఆ అనుభూతిని మళ్ళీ ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను కూడా thanks చెప్తున్నాను.
And for more videos,
Please subscribe to iDream.